సార్ నందన్ గారు వాళ్ళ చుట్టాలందరూ శ్రీశైలం వెళ్తున్నారు కాబోయే అల్లుని కూడా తీసుకెళ్తున్నారంట అయితే అసలే నోడు వెళ్తున్నాడు అనమాట ఈ రోజు వాళ్ళకన్నా క్లారిటీ రావాలి నాకన్నా క్లియర్ గా తెలియాలి ఇది చెప్పా పెట్టకుండా వచ్చేస్తున్నాడు ఆహో అమ్మో మా దగ్గరికి వెళ్తున్నాడు ఏంటకు ఆ నందన్ ఫోన్ ఎత్తట్లేదంట అదే సైలెంట్ లో పెట్టినట్టున్నాను చూసుకోండి నీకు ఎందుకు చేస్తుందా తను అడుగుతుంటే అంటే నాడేలా సార్ లేట్ అయిందని తను చెప్పాడు సార్ ఏమైనా ప్రాబ్లమా నందని మా బంధువుల్ని శ్రీశైలం తీసుకెళ్ళాలంట అది తీసుకెళ్ళండి అబ్బా నువ్వు తీసుకెళ్లాలంటున్నానయ్యా నేనే అరే అలా అంటావేంటి ఏదో పొరపాటు పెళ్ళాన్ని తీసుకెళ్ళమన్నట్టు అన్నట్టు డ్రైవింగ్ కూడా నువ్వే నాకు ఎలాగో డ్రైవింగ్ రాదు కదా అంకుల్ ఐ క్యాంట్ ఇంట్లో వస్తే వెళ్ళిపోతా ఇంటర్ నీ ఉద్దేశం అలాడు చెప్పండి అబ్బా నువ్వేంటయ్యా మధ్య మధ్యలో అదిగో వచ్చేసింది అమ్మాయి నువ్వు వెళ్ళి తీరాల్సిందే తప్పదు అరే కొన్ని తీసుకురారా అయిపోయి ఏమేంద్రా దెబ్బలు నువ్వు తింటావా నన్ను తినవంటావా ఇరవై నాలుగు గంటలు చూడ ఉండదురా అది కూడా ఎప్పుడూ ఒకప్పుడు బ్రేక్ తీసుకుంటుంది అదే ఈ టైము చూడ వచ్చేస్తుంది తరా తలా ఈ టెన్షన్ నేను ఓబ్రేపు అయిపోతా చెప్పేస్తా నువ్వు అలాగే కూర్చో పోజ్ బాగుంది నేను మేనేజ్ చేస్తాను ఈ పోజ్లో ఏం నచ్చింది ఒక్కసారి వాడిని చూడండి సార్ నుంచి హెవీ ఇమోషన్స్ ఆల్రెడీ ఒక ట్వంటీ ఫైవ్ టైమ్స్ వెళ్ళాడు ఇంకో ట్వంటీ ఫైవ్ టైమ్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు లేడీస్ తో వెళ్ళేటప్పుడు ప్రతిపతి నిమిషాలకి బండి ఆపి చెట్లని పుట్లనికి వెళ్తే బాగుండదంటన్నాడు సార్ నాకేం తెలియదు ఇక ఏం చేస్తారో నువ్వు వెళ్ళి అమ్మాయితో మాట్లాడు నేను చూసుకుంటా సార్ నేను ఇంకా నేను చేస్తాను ఏం పర్లేదు సార్ నేను నేను తీసుకుపోతా వాడికి మందు అరే తాగడానికి అడిగానురా తోముకోవడానికి కాదు ఇంట్లో అడిగారు మీరు వచ్చారు డ్రైవింగ్ వచ్చా మీరే చేసేయండి ఆ ఎక్కడ పడతా అక్కడ చేయం మీ ఊర్లో మీరే చేయాలి ఓ దారి తెలుసా నా దారి అడ్డ దారి టెంపుల్ తీసుకెళ్ళిపోతా బోరు కొడుతుంది లక్కీ కాసాకే చక్క మనమే పాడుతున్నాం అవునవును చిన్న తల్లి బ్రహ్మాండంగా పాటలు పాడద్ది పాడమ్మా

బెంగళూరు బోర్డు వచ్చింది ఏంటి బెంగుళూరు శ్రీశైలం ఒకటే రోడ్ ఏమనండి టాప్ లేస్ కోర్ ఎవరు టాప్ కర్లుల బడ్ తెలుసండి డార్లింగే పోసినార్లింగే ఫీలింగే ఫీలింగే గే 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 మీరే ఇది కదా పడాల్సింది ఆయన గా కదా కల్కా సారీ సారీ గా గా

నాకేదో అనుమానంగా ఉంది దారి తప్పినట్టున్నాం రాగానే అడగండి తీసుకోండి సార్ బాబుకి బాగా వేడి చేసినట్టుంది కొబ్బరి బొండం తాగుతున్నాడు అన్ని మీరే అనేసుకోండి నేను అడిగింది పట్టించుకోకండి కొబ్బరి బొండం తాగుతున్నాడు బాబాయ్ ఆ శ్రీశైలం గిటాలా లిట్టేగా ఏడ శ్రీశైలం ఏందయ్యా కర్నూలు దాటి బెంగళూరు దగ్గరలో ఉన్నావు ఇక్కడ నుంచి ఐదారు గంటల పైన ఇప్పుడు బయలుదేరితే కానీ తెల్లసరికి వెళ్ళలేవు అంత ఏం మాట్లాడా అది చిన్న ఇన్ఫర్మేషన్ ఏం బయలేదు కదా మీరు ఊహించింది ఏదో జరగబోతుంది ఊహించిందంట విన్నారా కర్మ టింగర్దాన్ని చేసుకున్నాను కొంచెం స్లోగా తీసుకొచ్చాడు హర హర మహాదేవ శంభో శంకర ఏదో శ్రీశైలం అది శ్రీశైలం అయితే ఇది తిరుపతి దీన్ని తీసుకెళ్లి ఇది నేను గుండు కొట్టించుకొని రావా నోటుకు వచ్చినంత మాట్లాడు అవును శ్రీశైలం కాదు అంతకు మించి శివుడు లింగంలోకి ఉద్భవించిన ప్రదేశం ఆయన నేల మీద మొట్టమొదటిసారి కాలు మోపిన పుణ్యస్థలం వినండి ఆ శివనామ స్మరణతో నేల పులకరించిపోతుంది ఎంతో పుణ్యం చేసుకుంటే గానీ పుణ్యం ఈ రోజు ఈ టైంలో స్వామి దర్శనం కోసం ఇక్కడ ఉన్నాం వెంకటేశ్వర స్వామి తిరుపతిలో బిజీగా అప్పుడప్పుడు ఉంటాడు వచ్చినట్టు శ్రీశైలంలో భక్తుల రద్దీ పెరగడం వల్ల సతమతమైన శివుడు ఇక్కడ తీరుతుంటాడని సంవత్సరంలో పదిహేను ఉంటుంది అందుకే రెండు గంటల నుంచి ఎంతగా వెతికానో తెలుసా చెప్పండి సంవత్సరం అంతా తెరచుండే శ్రీశైలం వెళ్దామా ఎంతో పుణ్యం చేసుకుంటే గానీ ఇక్కడికి రాని శివుడిని దర్శించుకుందావా నువ్వు మా అదృష్టాన్ వయ్యా నన్ను తర్వాత పొగచ్చండి ఆ నక్షత్రం మాయమైపోయి లోపలికి వెళ్ళి దీపాలండి మీ కొంగు బంగారం చేసుకోండి బయలుదేరి దేవుడిని నోరిచ్చాడు దానికి అడ్డు అదుపు లేదు ఏది బయటితే అది వాగేయటమే మేము మాయమైనా పోయేది